ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. పురూరవుని కొడుకు ఆయువు, అతని కొడుకు నహుషుడు, నహుషుని కొడుకు యయాతి. యయాతి శుక్రాచార్యుని పుత్రిక దేవయానిని వృషపర్వుని కుమార్తె శర్మిష్ఠను వివాహం చేసుకుంటాడు. ఐదుగురు పుత్రులను కంటాడు. సంసారంలోని భోగాల పట్ల తృప్తి తీరక, దేవయాని పట్ల మమకారం తీరక మామ శుక్రాచార్యుని ఆదేశానుసారం తన వృద్ధాప్యాన్ని తన చిన్న కొడుకైనటువంటి పురుడికి ఇచ్చి అతని యవ్వనాన్ని యయాతి స్వీకరించి ప్రాపంచిక భోగాలు అనుభవిస్తూ రాజ్యాన్ని పరిపాలిస్తూ యజ్ఞపురుషునికి పూజలు చేస్తూ ఉంటాడు. నిన్నటి రోజున మనం విన్న కథ ఇది. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం నవమ స్కంధం పంతొమ్మిదవ అధ్యాయం, యయాతి సూక్తులు లాభాలు. శ్రీ శుకదేవుడు చెప్తున్నాడు, ఈ విధంగా యయాతి మహారాజు చాలా రోజుల వరకు స్త్రీలపైన ఆసక్తితో భోగాలను అనుభవిస్తూ ఉన్నాడు. ఆ తరువాత ఈ విషయాల వల్ల నా ఆత్మకి నష్టం వాటిల్లింది అని తెలుసుకుంటాడు. వైరాగ్యంతో తన ప్రాణప్రియమైన దేవయానితో ఇలా అంటాడు, ఓ భార్గవి, నాలాంటి విషయలోలుడికి సంబంధించినటువంటి ఒక కథ చెప్తాను విను. ఒక అడవిలో మేక ఒకటి తనకు సరిపోయిన భాగస్వామి కోసం వెతుకుతూ ఉంది. అలా వెతుకుతూ ఉండగా కర్మవశాత్తు ఒక బావిలో పడి ఉన్నటువంటి ఆడమేకను చూసింది. ఆ కాముకి అయిన మేక ఆడమేకను పైకి తీయడానికి ఉపాయం ఆలోచించి తన కొమ్ములతో మట్టిని తవ్వి దారివేయగా ఆడమేక బయటకు వచ్చి ఆ మగమేకతో స్నేహం చేయసాగింది. అప్పుడు చాలా ఆడమేకలు కూడా ఆ మగమేకను మోహించాయి. ఎందుకంటే ఆ మగమేకపోతూ పుష్టిగా ఉండి పెద్ద గడ్డంతో వీరపుష్టితో మైథునంలో నైపుణ్యంతో ఉండేది.
ఆ ఒక్క మేకపోతు ఎన్నో మేకలతో ఆనందిస్తూ తిరగసాగింది. ఆ విధంగా కామపాశంలో చిక్కుపోయిన ఆ మేకపోతు తన ఆత్మని కూడా మరచిపోయింది. అప్పుడు ఆ బావిలోంచి తీయబడిన మేక తన మేకపోతు మిగతా మేకలతో ఆనందించడం చూసి చాలా బాధపడింది. ఆ తరువాత ఆడమేక కాముకి అయిన మేకపోతును వదిలి తన యజమాని వద్దకు వెళ్ళిపోయింది. అప్పుడు ఆ మేకపోతు దాని వెనకాలే వెళ్తూ దారిలో దానిని ప్రసన్నం చేసుకోలేకపోయింది. యజమాని వద్దకు వెళ్ళాక ఆయన వద్ద ఉన్న ఒక వ్యక్తి మేకపోతు అండకోశాన్ని కోసేశాడు. స్వార్థం సిద్ధించ స్వార్థం సిద్ధించడం కోసం మళ్ళీ అతికించేశాడు. అండకోశము అతికించబడ్డాక మేకపోతు ఆడమేకతో చాలా కాలం సుఖించింది. కానీ దానికి తృప్తి కలుగలేదు. ఓ దేవయాని, ఇలాగే నేను కూడా నీ ప్రేమపాశంలో చిక్కుకుని నీ మాయతో మోహం పొంది నా ఆత్మనే మర్చిపోయాను. తృష్ణలో కూరుకుపోయిన మనుషుడు తనకి భూమి ప్రమాణంలో బియ్యము, యశస్సు, బంగారం, పశువులు మరియు స్త్రీలు లభించినా అతను తృప్తి చెందడు. కోరికలన్నిటినీ అనుభవించినా శాంతి లభించదు. ఎలాగ నెయ్యి వేస్తే అగ్ని అధికంగా మండుతుందో అలాగే ఎంత అనుభవించినా అతనికి బుద్ధి శాంతించదు. అన్ని ప్రాణులను ఎవరు అమంగళ భావంతో చూడరో అటువంటి వాడు అందరినీ సమాన భావంతో చూస్తాడు. అతనికి అన్ని దిక్కులు స్ఫూర్తిదాయకంగానే ఉంటాయి. నేను పూర్తిగా వెయ్యి సంవత్సరాలు అన్ని సుఖాలు అనుభవించాను. అయినా విషయభోగాలను అనుభవించాలనే కోరిక పెరుగుతూనే ఉంది. అందువలన ఇంకా నేను ఈ ప్రాపంచిక భోగాలను వదిలిపెడతాను. నా చిత్తాన్ని బ్రహ్మలో నిర్ద్వంద్వంగా లగ్నం చేస్తాను. ఈ విధంగా ఆలోచించి తన భార్యను సమాధానపరిచి చిన్న కొడుకు పురుడికి తను తీసుకున్న తరుణావస్థను తిరిగి ఇచ్చివేసి వృద్ధావస్థని తీసుకున్నాడు. ఆ తరువాత తన కొడుకులైన ఐదుగురికి రాజ్యాన్ని పంచి ఇచ్చాడు. ఎలా అంటే దక్షిణ పూర్వదిశ దృహ్యుడికి, దక్షిణ దిశ యదుడికి, పశ్చిమ దిశ తర్వసుడికి, ఉత్తర దిశ మనువుకి ఇచ్చి సమస్త భూమండలాన్ని పురుడికి ఇచ్చి పెద్దవారైన నలుగురు పుత్రులను తన్ అతని అధీనంలో ఉంచి అడవికి వెళ్ళిపోయాడు.
అక్కడ అడవిలో యయాతి ఆత్మానుభవంతో త్రిగుణాత్మకమైన దేహాన్ని వదిలి పరబ్రహ్మపైన మనస్సును లగ్నం చేసి భగవంతుని చేరుకున్నాడు. మొదట్లో దేవయాని తన భర్త హాస్యం కోసం అలా చెప్తున్నాడు అనుకుంది. కానీ తరువాత ఆమెకు కూడా జ్ఞానోదయం అయి ఇలా ఆలోచించింది. దారిలో చలివేంద్రం వద్ద వివిధ ప్రదేశాల నుంచి వచ్చిన బాటసారులు దాహం తీర్చుకుని మిగతా వారితో కొంతసేపు గడిపి మరలా తమ తమ గమ్యస్థానాలకి ఎలా వెళ్ళిపోతారో అలాగే ఈశ్వరుడి మాయలో సృష్టించబడ్డ ఈ జగత్తులో అన్ని జీవులు వచ్చి కలుస్తారు, అంతంకాల అంతకాలంలో వెళ్ళిపోతారు. ఈ విధంగానే ఈ సంసారాన్ని స్వప్నంగా భావించి అన్నీ వదిలిపెట్టి దేవయాని శ్రీకృష్ణ పరమాత్మపై లగ్నం చేసి మనసును తన స్థూలదేహాన్ని విడిచి వెళ్ళిపోయింది. ఇది శ్రీమద్భాగవతంలో నవమ స్కంధంలో పంతొమ్మిదవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి నవమ స్కంధంలోని ఇరవయ్యవ అధ్యాయం పురువంశ వర్ణన మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.